వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా, వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా, రేపల్లె వాడలోన నిందలేసెగా. వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా, రేపల్లె వాడలోన నిందలేసెగా. నల్ల యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని, పిల్లి చిన్న పళ్ళు కడ్డు ఎత్తికిన్న దొర్రుకడ్డు ఎందు దాగినాడో. యశోదమ్మ నీ కొడుకు ఏడి, వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా, వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా, రేపల్లె వాడలోన నిందలేచగా. నల్ల నల్లాని వాడమ్మా, నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, గొల్లభామలంత చేరి జలకమాడగా, చీరలెత్తుకెళ్ళినాడు చిన్ని కృష్ణుడు. గొల్లభామలంత చేరి జలకమాడగా, చీరలెత్తుకెళ్ళినాడు చిన్ని కృష్ణుడు. ఉన్నాడని యాడో దాగాడని, ఎత్తికిన్న దొర్రుకడ్డు పిల్లి చిన్న పళ్ళు కడ్డు ఎందు దాగినాడు.
ఓం దేవా పవిత్రేణ ఆత్మానం ప్రదోదర తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం యథోభ్యాత్మం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మవృణీమహే ఇంద్రప్రీతి
యశోదమ్మ నీ కొడుకు ఏడి, వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా, వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా, రేపల్లె వాడలోన నిందలేసెగా.
నమో రాజా ప్రణాశినాత్మా జాతవే తత్పాదం విప్రమీమహే పాదరసం హిరణ్యరూపస్వ హిరణ్యగృహపాన్న హిరణ్యవర్ణః
వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా, రేపల్లె వాడలోన నిందలేసెగా. నల్ల నల్లాని వాడమ్మా, నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని, పిల్లి చిన్న పళ్ళు కడ్డు ఎత్తికిన్న దొరుకడు ఎందు దాగినాడు. గొల్లభామలంత చేరి జలకమాడగా, చీరలెత్తుకెళ్ళినాడు చిన్ని కృష్ణుడు. గొల్లభామలంత చేరి జలకమాడగా, చీరలెత్తుకెళ్ళినాడు చిన్ని కృష్ణుడు. నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కల్లవాడే. నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కల్లవాడే. అల్లర్లు చేయి వేల రోలు కట్టగా, అల్లర్లు చేయి వేల రోలు కట్టగా, శాపమోక్షమీయదలిసి సాగినాడుగా. అల్లర్లు చేయి వేల రోలు కట్టగా, శాపమోక్షమీయదలిసి సాగినాడుగా. నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని పిల్లి చిన్న పళ్ళు కడు ఎత్తికిన్న దొరుకడు ఎందు దాగినాడు. కాళీయ పడగల పైన నాట్యమాడగా, కాళీయ పడగల పైన నాట్యమాడగా రేపల్లె వాసులంత మోగినారట. కాళీయ పడగల పైన నాట్యమాడగా రేపల్లె వాసులంత మోగినారట. నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే, నల్లని వాడే నామాలు కల్లవాడే. జయ శ్రీకృష్ణ, జయ శ్రీకృష్ణ పరమాత్మకు. కొంచెం దువ్వి పించం పెట్టెదరా గోపాల కృష్ణ, కొంచెం దువ్వి పించం పెట్టెదరా గోపాల కృష్ణ, కాళ్ళకు గజ్జలు కట్టెదరా గోపాల కృష్ణ, వేళ్ళ కొంగ్రాలు తొడిగెదరా. కాళ్ళకు గజ్జలు కట్టి వేళ్ళ కొంగ్రాలు తొడిగి, కాళ్ళకు గజ్జలు కట్టి వేళ్ళ కొంగ్రాలు తొడిగి వెన్న ముద్ద చేతికిచ్చదరా గోపాల కృష్ణ, కొంచెం దువ్వి అబ్బ కొంచెం దువ్వి పించం పెట్టెదరా గోపాల కృష్ణ, పంచానుండి పలకవేమిరా. మెడలో హారం వేసెదరా గోపాలకృష్ణ, మెడలో హారం వేసెదరా గోపాలకృష్ణ, ఒడిలో నా అటుకులు పోసెదరా. మెడలో నా హారం వేసి ఒడిలో నా అటుకులు పోసి పిల్లను గ్రోవి చేతికిచ్చదరా. మెడలో నా హారం వేసి ఒడిలో నా అటుకులు పోసి పిల్లను గ్రోవి చేతికిచ్చదరా గోపాలకృష్ణ, కొంచెం దువ్వి అబ్బ కొంచెం దువ్వి పించం పెట్టెదరా గోపాలకృష్ణ, పంచానుండి పలకవేమిరా అబ్బ పంచానుండి పలకవేమిరా. జై శ్రీకృష్ణ పరమాత్మకు, రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామికి, వచ్చిన భక్తులందరికీ, రాని భక్తులందరికీ, ఆ దేవదేవునికి, వచ్చిన పిల్లలందరికీ, సంగీత విద్వాంసులకి. ఎత్తుకెళ్ళినాడు చిన్ని కృష్ణుడు గొల్లబామలంత చేరి జలకమాడగా, చీరలెత్తుకెళ్ళినాడు చిన్ని కృష్ణుడు, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే. అల్లర్లు చేయి వేల రోలు కట్టగా, అల్లర్లు చేయి వేల రోలు కట్టగా శాపమోక్షమీయదలిసి సాగినాడుగా. అల్లర్లు చేయి వేల రోలు కట్టగా శాపమోక్షమీయదలిసి సాగినాడుగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని, పిల్లి చిన్న పళ్ళు కడు ఎత్తికిన్న దొరుకడు ఎందు దాగినాడు. కాళీయ పడగల పైన నాట్యమాడగా, కాళీయ పడగల పైన నాట్యమాడగా రేపల్లె వాసులంత మోగినారట. కాళీయ పడగల పైన నాట్యమాడగా రేపల్లె వాసులంత మోగినారట. నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే, నల్ల నల్లాని వాడమ్మా నామాలు కల్లవాడే, నల్లని వాడే నామాలు కల్లవాడే. జయ శ్రీకృష్ణ, జయ శ్రీకృష్ణ పరమాత్మకు. కొంచెం దువ్వి పింఛం పెట్టెదరా గోపాల కృష్ణ, కొంచెం దువ్వి పింఛం పెట్టెదరా గోపాల కృష్ణ, కాళ్ళకు గజ్జలు కట్టెదరా గోపాల కృష్ణ, వేళ్ళ కొంగ్రాలు తొడిగెదరా, కాళ్ళకు గజ్జలు కట్టి.
జై శ్రీమన్నారాయణ. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం సూరవరం గ్రామం గోకుల నగర్లో వెలిసినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాలస్వామి దేవాలయ ప్రతిష్ట నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో చాలా అద్భుతంగా మూడు రోజుల పాటు పాంచరాత్ర ఆగమానుసారంగా త్రయాహ్నిక దీక్షతో అత్యంత వైభవపేతంగా ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఈ ప్రతిష్టా కార్యక్రమంలో గ్రామస్తులే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా అధిక సంఖ్యలో చక్కగా పాల్గొని స్వామివారి యొక్క ప్రతిష్టాపనలో అందరూ కూడా భాగస్వాములయ్యారు. ఎంతో వేడుకగా, ఎంతో కోలాహలంగా ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నటువంటి ఈ గ్రామంలో, గ్రామం చిన్నదైనప్పటికీ చుట్టుపక్కల ప్రాంతవాసులందరూ కలిసి సుమారు ఒక పదివేల మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. చాలా గొప్పగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. నాలుగవ తారీఖు అంకురారోపణతో కార్యక్రమం ప్రారంభమైంది. నాలుగవ తారీఖు ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనం, మృత్సంగ్రహణం, అంకురారోపణ జరిగాయి. అలానే నాలుగవ తారీఖు ఉదయం పంచగవ్య ప్రాశన, అరణి మథనం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఆ రోజు సాయంకాలం జలాధివాసం, ప్రతి ఇంటి నుంచి నదీ జలం, పుష్కర జలం, బావి నీళ్లు, బోరు నీళ్లు, సముద్రం నీళ్లు ఇవన్నీ కూడా ప్రతి ఇంటి నుంచి తండోపతండాలుగా భక్తులు వచ్చి వారి వారి స్వహస్తాల మీదుగా ప్రతిష్ట చేసుకున్నటువంటి స్వామివారికి సమర్పించారు. ఐదవ తారీఖు ఉదయం స్వామివారికి విశేషంగా షోడశ కాలశ స్నపనం జరిగింది. క్షీరాధివాస కార్యక్రమం కూడా జరిగింది. అదే రోజు సాయంకాలం స్వామివారి యొక్క ఊరేగింపు కూడా గ్రామమంతా స్వామివారు ఊరేగడం జరిగింది. కోలాటాలు, నృత్యాలు, మంగళ వాయిద్యాలు మొదలైనటువంటి వాటన్నిటితో స్వామివారి ఊరేగింపు కూడా చాలా ఘనంగా కన్నుల పండుగగా జరిగింది. ఐదవ తేదీ రాత్రి ధాన్యాదివాసం, శయ్యాదివాస కార్యక్రమాలన్నీ కూడా కన్నుల పండుగగా జరిపారు. ఆరవ తారీఖు శుక్రవారం నాడు సరిగ్గా ఏడు గంటల యాభై ఒక్క నిమిషాలకు సుముహూర్తపు వేళ మిథున లగ్నంలో స్వామివారి యొక్క యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట, మహాకుంభాభిషేక కార్యక్రమాలు, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి, రాజ్యలక్ష్మి అమ్మవారు, గోదా అమ్మవారు మొదలైనటువంటి పరివార దేవతలందరి ప్రతిష్టాపన కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. అలానే శాంతి కళ్యాణ మహోత్సవం కూడా చాలా వైభవంగా జరిగింది. అన్నప్రసాద వితరణ భక్తులందరూ కలిసి చక్కగా ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా చాలా ఆనందపడ్డారు. అందరూ భాగస్వాములయ్యారు. మన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని అందరూ స్వామివారిని వేడుకున్నారు. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ప్రతిష్ట కన్నుల పండుగగా జరిగింది. అందరూ కూడా కలిసి కార్యక్రమాన్ని చిన్న పెద్ద, పేద ధనిక, కుల మత ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసి కార్యక్రమంలో అన్వయించారు. అందరికీ కూడా రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి అనుగ్రహం లభించింది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
కృష్ణ నీ మురళిని మ్రోయించగరారా, కన్నుల కనబడవేరా, నా కరువు తీర శ్రీహరిరారా. ఎన్నిసారులు సన్నుతి చేసిన పనగశయన పలుకవ నాతో, ముద్దుల మోహన కృష్ణ నీ మురళిని మ్రోయించగరారా, కన్నుల కనబడవేరా, నా కరువు తీర శ్రీహరిరారా. యశోదమ్మ ముద్దుల కొడుక రుక్మిణమ్మ ముద్దుల తనయ, యశోదమ్మ ముద్దుల కొడుక రుక్మిణమ్మ ముద్దుల పత్ని, రారా నా మనసు తీరా వేడితిలేరా, రారా నా మనసు తీరా వేడితి రారా. ముద్దుల మోహన కృష్ణ నీ మురళిని మ్రోయించగరారా, కనుల కనబడవేరా, నా కరువు తీర శ్రీహరి రారా. ఎన్నిసారులు సన్నుతి చేసిన పనగశయన పలుకవ నాతో, ముద్దుల మోహన కృష్ణ నా ముద్దుల మోహన కృష్ణుల కనబడవేరా, నా కరువు తీర శ్రీహరి రారా. ఎన్నిసారులు సన్నుతి చేసిన పనగశయన పలుకవ నాతో, ముద్దుల మోహన కృష్ణ నీ మురళిని మ్రోయించగరారా, కన్నుల కనబడవేరా, నా కరువు తీర శ్రీహరి రారా. యశోదమ్మ ముద్దుల కొడుక రుక్మిణమ్మ ముద్దుల తనయ, యశోదమ్మ ముద్దుల కొడుక, రుక్మిణమ్మ ముద్దుల పత్ని, రారా నా మనసు తీరా వేడితిలేరా, రారా నా మనసు తీరా వేడితి రారా, ముద్దుల మోహన కృష్ణ నీ మురళిని మ్రోయించగరారా, కనుల కనబడవేరా నా కరువు తీర శ్రీహరి రారా, ఎన్నిసార్లు సన్నుతి చేసిన పనగశయన పలుకవ నాతో, ముద్దుల మోహన కృష్ణ నా ముద్దుల మోహన కృష్ణ నా.
జై శ్రీమన్నారాయణ. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం సూరవరం గ్రామం గోకుల నగర్లో వెలిసినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయ ప్రతిష్ట నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో చాలా అద్భుతంగా మూడు రోజుల పాటు పాంచరాత్ర ఆగమానుసారంగా త్రయాహ్నిక దీక్షతో అత్యంత వైభవపేతంగా ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఈ ప్రతిష్టా కార్యక్రమంలో గ్రామస్తులే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా అధిక సంఖ్యలో చక్కగా పాల్గొని స్వామివారి యొక్క ప్రతిష్టాపనలో అందరూ కూడా భాగస్వాములయ్యారు. ఎంతో వేడుకగా, ఎంతో కోలాహలంగా ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నటువంటి ఈ గ్రామంలో, గ్రామం చిన్నదైనప్పటికీ చుట్టుపక్కల ప్రాంతవాసులందరూ కలిసి సుమారు ఒక పదివేల మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. చాలా గొప్పగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. నాలుగవ తారీఖు అంకురారోపణతో కార్యక్రమం ప్రారంభమైంది. నాలుగవ తారీఖు ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనం, మృత్సంగ్రహణం, అంకురారోపణ జరిగాయి. అలానే నాలుగవ తారీఖు ఉదయం పంచగవ్య ప్రాశన, అరణి మథనం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఆ రోజు సాయంకాలం జలాధివాసం, ప్రతి ఇంటి నుంచి నదీ జలం, పుష్కర జలం, బావి నీళ్లు, బోరు నీళ్లు, సముద్రం నీళ్లు ఇవన్నీ కూడా ప్రతి ఇంటి నుంచి తండోపతండాలుగా భక్తులు వచ్చి వారి వారి స్వహస్తాల మీదుగా ప్రతిష్ట చేసుకున్నటువంటి స్వామివారికి సమర్పించారు. ఐదవ తారీఖు ఉదయం స్వామివారికి విశేషంగా షోడశ కాలశ స్నపనం జరిగింది. క్షీరాధివాస కార్యక్రమం కూడా జరిగింది. అదే రోజు సాయంకాలం స్వామివారి యొక్క ఊరేగింపు కూడా గ్రామమంతా స్వామివారు ఊరేగడం జరిగింది. కోలాటాలు, నృత్యాలు, మంగళవాయిద్యాలు మొదలైనటువంటి వాటన్నిటితో స్వామివారి ఊరేగింపు కూడా చాలా ఘనంగా కన్నుల పండుగగా జరిగింది. ఐదవ తేదీ రాత్రి ధాన్యాదివాసం, శయ్యాదివాస కార్యక్రమాలన్నీ కూడా కన్నుల పండుగగా జరిపారు. ఆరవ తారీఖు శుక్రవారం నాడు సరిగ్గా ఏడు గంటల యాభై ఒక్క నిమిషాలకు సుముహూర్తపు వేళ మిథున లగ్నంలో స్వామివారి యొక్క యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట, మహాకుంభాభిషేక కార్యక్రమాలు, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి, రాజ్యలక్ష్మి అమ్మవారు, గోదా అమ్మవారు మొదలైనటువంటి పరివార దేవతలందరి ప్రతిష్టాపన కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. అలానే శాంతి కళ్యాణ మహోత్సవం కూడా చాలా వైభవంగా జరిగింది. అన్నప్రసాద వితరణ భక్తులందరూ కలిసి చక్కగా ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా చాలా ఆనందపడ్డారు. అందరూ భాగస్వాములయ్యారు. మన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని అందరూ స్వామివారిని వేడుకున్నారు. రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ప్రతిష్ట కన్నుల పండుగగా జరిగింది. అందరూ కూడా కలిసి కార్యక్రమాన్ని చిన్న పెద్ద పేద ధనిక కుల మత ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసి కార్యక్రమంలో అన్వయించారు. అందరికీ కూడా రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి అనుగ్రహం లభించింది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.